మెదక్ పట్టణంలోని ఇరవై ఎనిమిదవ వార్డులో అక్రమ నిర్మాణాలను తొలగించాలని ఇరవై ఎనిమిదవ వార్డు ప్రజలు, యువకులు గతంలో మొరపెట్టుకున్నారు. మళ్లీ ఇప్పుడు అక్రమ నిర్మాణం చేపడుతున్నారని కాలనీ యువకులు గురువారం Medak municipality commissioner Janakiram, municipal chairman Thodupunuri చంద్రపాల్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఇరవై ఎనిమిదవ వార్డులోని ఎల్ఐసి కార్యాలయానికి, కూరగాయల మార్కెట్కు, ప్రభుత్వ పాఠశాలకు ముఖ్యమైన రహదారి, రద్దీ ఉండే ప్రదేశం, రోడ్డు పక్కన ఖాళీ స్థలంలో నిర్మాణం చేస్తున్నారని, ఈ విషయంలో నిర్మాణం చేపట్టవద్దని పలుమార్లు గతంలో మున్సిపాలిటీ టౌన్ ప్లానింగ్ అధికారికి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ స్థలంలో ఉన్న నిర్మాణం ఫిబ్రవరిలో కూల్చివేశారు. మళ్లీ ఇప్పుడు నిర్మాణాన్ని మొదలుపెట్టారని, దీనిపై చర్యలు తీసుకోవాలని చైర్మన్ చంద్రపాల్కు, కమిషనర్ జానకీరామ్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ నిర్మాణాన్ని ఆపివేయాలని మున్సిపాలిటీ మున్సిపల్ చైర్మన్ కమిషనర్కు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు నవీన్, కిషోర్, లక్ష్మణ్, బాలాగౌడ్, అశోక్, శంకర్, ప్రశాంత్ గౌడ్, కార్తీక్, అర్జున్, కృష్ణ, బాలరాజ్ తదితరులు ఉన్నారు.
గౌడ్ ఆధ్వర్యంలో కమిషనర్, కలెక్టర్, ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఇది కూల్చడం జరిగింది. అక్రమ కట్టడము ఇది ఐసీఎస్ జోను, ఎల్ఐసి ఆఫీస్ పోయే వాళ్లకు మరియు మార్కెట్ పోయే వాళ్లకు దారిలో అడ్డంగా ఉంది అడ్డంగా ఉంది కాబట్టి ఈ మెదక్ పట్టణ ప్రజలకు ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి దీన్ని అక్రమ నిర్మాణాన్ని కూల్చివేయడం జరిగింది.
అది
తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో ఫిబ్రవరిలో కూడా టీపీఓ గారి ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ గారి ఆదేశాల మేరకు కూల్చివేయడం జరిగింది. తిరిగి మళ్ళీ పునర్నిర్మాణము రెండు రోజుల నుండి అక్రమ కట్టడం నాలాపై నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. అయినా కూడా వీళ్ళు పట్టించుకోవడం లేదు. కావున దీనిపై ఎలా చర్యలు, కఠిన చర్యలు తీసుకొని ఈ పట్టణ ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాలని కోరుతున్నాం.
ఏం లేదు, commissioner T P S
ప్రస్తుత ప్రస్తుత కమిషనర్ గారి ఆధ్వర్యంలో చైర్మన్ గారి అండదండలతో ఈ అక్రమ కట్టడాలను ప్రోత్సహిస్తున్నారు. దీనికి ఎలాంటి పర్మిషన్ కానీ ఎలాంటి అనుమతులు కానీ మున్సిపల్ నుంచి ఎలాంటి అనుమతులు లేకుండా నిర్మిస్తున్నారు దౌర్జన్యంగా. కాబట్టి దీనిపై కఠిన చర్యలు తీసుకొని అక్రమ కట్టడాన్ని నిలిపివేయాలని కోరుతున్నాం.
municipal chairman, municipal commissioner, T P S staff మొత్తం వచ్చి జేసీబీ పెట్టి మొత్తం తీసేసిరు పిల్లలతో సహా. మళ్ళీ ఇప్పుడు అదే కమిషనర్, మున్సిపల్ కమిషనరే టీపీఎస్ఏ మళ్ళీ నిలబడి కట్టిస్తున్నారు. దీన్ని ఎంతవరకు ఇది మరి? అప్పుడు కూడా మేమే ఉన్నాము, తీసేసిరు మొత్తం. ఇప్పుడు మళ్ళీ కమిషనర్కి ఇట్లా వాళ్ళు కుమ్మక్కయి commissioner, T P S, municipal staff commissioner వాళ్ళు ఇదై కట్టిస్తున్నారు. ఏం లేదు, మళ్ళీ ఇక్కడ వస్తుంది అని చెప్పి కొట్లాడి ఆపించినాము, కమిషనరే తీసేసిండు ఇది. ఇప్పుడు మళ్ళీ వాళ్ళే కట్టిస్తారు. రాత్రి రాత్రి రాత్రో రాత్రి రాత్రో రాత్రి కడుతుంది.